ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా క్రిష్ డిజిటల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు Krish digital YouTube channel. Friends, Singareni అలాగే ప్రభుత్వ భూముల్లో ఇండ్లు కట్టుకున్న వాళ్ళకి ప్రభుత్వం అయితే ఇండ్ల పట్టాలను అయితే జారీ చేస్తుంది. సో దీని గడువు అనేది లాస్ట్ ఇయర్ ఆగస్టులో అయితే అయిపోయింది. మళ్ళీ చాలామంది దరఖాస్తు చేసుకోలేని వారికి మళ్ళీ ఒక అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పించింది. singareni ప్రాంతం.
కింద టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను, అక్కడ నుండి మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద గ్రూప్ లింక్ ఇస్తాను, అక్కడ నుండి జాయిన్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు అన్నట్టు. నాకు GO 76కి ఎలాంటి అప్లికేషన్ ఫామ్ అయితే అవసరం లేదు. మీరు డైరెక్ట్ డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళి ఆన్లైన్లో వేస్తే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. డైరెక్ట్ ఫిల్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ అయితే అవుతుంది. సో ఇప్పుడు ఎన్ని గజాలు ఉంది, సో ఎవరికి ఎంత పడుతుంది, కమర్షియల్ ఎంత, రెసిడెన్షియల్ ఎంత, సో వీటి యొక్క తేడా అనేది మనం జాగ్రత్తగా చూద్దాం. ఈ GO 76లో 100 చదరపు గజాలుండి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. అదే 100 చదరపు గజాలు ఉండి రేషన్ కార్డు లేకుంటే చదరపు గజానికి 25 రూపాయలు చొప్పున కట్టాల్సి ఉంటుంది. అలాగే 100 నుండి 500 చదరపు గజాల వాళ్ళకి 25 చొప్పున కట్టాలి. అలాగే 500 నుండి 1000 చదరపు గజాలు ఉన్న వాళ్ళకి 250 చొప్పున గజానికి 250 చొప్పున మనం చలాన్ కట్టాల్సి ఉంటుంది. అదే కమర్షియల్ అయితే షటర్లు ఉన్న వాళ్ళైతే గజానికి 100 రూపాయల చొప్పున కట్టాల్సి ఉంటుంది. అది 500 గజాల లోపు అయితే. అదేవిధంగా 500 నుండి 1000 గజాల లోపు ఉంటే గజానికి 500 రూపాయల చొప్పున కట్టాల్సి ఉంటుంది. అదే కనుక 1000 కంటే ఎక్కువ ఉంటే మనకు మార్కెట్ వాల్యూని బట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళే డిసైడ్ చేస్తారు ఎంత కట్టాలనేది. కొందరికి ఇల్లు ఉన్న షటర్లు కలిపి ఉంటాయి, ముందు షటర్లు ఉండి వెనక ఇల్లు వాళ్ళు నివసిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు సపరేట్గా షటర్లు ఎంత స్క్వేర్ యార్డ్స్ ఉంది, అలాగే ఇల్లు ఎన్ని స్క్వేర్ యార్డ్స్లో ఉంది సపరేట్గా కొలుచుకొని రావాలి. వాటి ప్రకారం రెసిడెన్షియల్కి అయితే 25 రూపీస్, అలాగే కమర్షియల్కి అయితే 100 రూపీస్ గజానికి అయితే పడుతుంది. సో ఇవి GO 76 ప్రకారం మనకు చదరపు గజానికి పడే చలాన్ రేట్స్ అన్నట్టు. ఇప్పుడు ఈ అప్లికేషన్ ప్రాసెస్ గురించి అయితే కంప్లీట్గా చెప్తాను. ఇప్పుడు చెప్పబోయేదైతే చాలా జాగ్రత్తగా వినండి. GO 76 కింద అప్లై చేసుకునే వాళ్ళకి ఇల్లు ఎంత ఉందో ఫస్ట్ కొలుచుకొని రావాలి చదరపు గజాల్లో. కొలుచుకొని వచ్చి మీ సేవలో ఇలాంటి చలాన్ ఫామ్ అనేది క్రియేట్ చేసి ఇస్తారు. సో మీరు ఎవరి పేరు మీద ఇల్లు కావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు చెప్పి, వాళ్ళ డీటెయిల్స్ చెప్పి, అలాగే ఎంత అమౌంట్ పడుతుందో వెబ్సైట్లో చెక్ చేసి ఇలాంటి చలాన్ ఫామ్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం 25% మాత్రమే కట్టాలి. మిగిలిన 75% అనేది వాళ్ళు ఎంక్వైరీకి వచ్చి వాళ్ళు కొలుచుకొని పోయిన తర్వాత మనకు డిమాండ్ నోటీస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు మిగిలిన 75% కడితే మనకు రిజిస్ట్రేషన్కి అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. చలాన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది స్టేట్ బ్యాంక్లో కట్టి మీకు ఇస్తే ఒక రిసిప్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ రిసిప్ట్ తీసుకొని మళ్ళీ మీరు మీ సేవకి వస్తే మీ యొక్క డీటెయిల్స్ అలాగే మీ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి అలాగే మీ యొక్క కట్టిన చలాన్ కూడా అప్లోడ్ చేసి మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. సో ఈ అప్లికేషన్ ఫాము అలాగే మనం ఏమేమి అటాచ్ చేస్తామో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కలిపి కూడా ఒక సెట్ జిరాక్స్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇంకో సెట్ ఒరిజినల్ మాత్రం ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్స్ని వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని మన ఇంటికి వెరిఫికేషన్ కోసం వస్తారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ల్యాండ్ సర్వే వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మనకు కొన్ని రోజులకి డిమాండ్ నోటీస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ డిమాండ్ నోటీస్లో మనకు మిగిలిన 75% అనేది కట్టాల్సి ఉంటుంది. దాన్ని కూడా సేమ్ చలాన్ మీ సేవలో జనరేట్ చేసుకొని వెళ్ళి అది డిమాండ్ నోటీసును చలాన్ తీసుకొని మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే మనకు కొన్ని రోజులకి మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ ఫొటోస్ దిగాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయిన వెంటనే మీకు పట్టా అనేది చేతికందడం జరుగుతుంది. Thank you for watching this video friends. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.